ఓకేనా?
MADANAPALLE పట్టణంలో ఎన్టీఆర్ సర్కిల్ సమీపం నందు ఈరోజు మధ్యాహ్నం సుమారు 1 గంట సమయంలో MADANAPALLE విద్యుత్ శాఖలో పనిచేస్తున్న దినసరి కూలి వెంకటరమణ విద్యుత్ షాక్ గురై ప్రమాదానికి గురైన విషయం మన అందరికీ, పట్టణంలో ఉన్న వారికి అందరికీ తెలిసిన విషయమే.
అది
కానీ మన దురదృష్టం ఏమంటే ఈ సంఘటన జరిగి దాదాపు 4-5 గంటల సమయం అవుతున్నా కూడా సంబంధిత అధికారులు కానీ ఈ విషయానికి, ఈ ప్రమాదానికి నిర్లక్ష్యం వహించిన లైన్ మ్యాన్ కానీ ఈ రోజుకి ఇప్పటికీ ఈ క్షణానికి కూడా హాస్పిటల్కి వచ్చి ఎవరైతే ప్రమాదానికి గురైన వ్యక్తిని పరామర్శించకపోవడం చాలా బాధాకరం. అంటే ఈ విద్యుత్ అధికారులు ఎలా ఉన్నారంటే మనం గమనిస్తే ఇంకా నెల కూడా కాలేదు, నెల వ్యవధిలోనే ఆల్రెడీ భాను అనే వ్యక్తి సేమ్ దినసరి కూలి కూడా ఇలాగే ప్రమాదానికి గురవడం జరిగింది. ప్రమాదానికి గురైతే ఆ రోజు కూడా ఇలాగే విద్యుత్ అధికారులు నిర్లక్ష్యం వహించి కనీసం ఆయన పట్టించుకోకపోతే కొంతమంది కుల సంఘాలు, ప్రజా సంఘాలు పోయి దానిపైన ఇష్యూ చేసిన తర్వాత వెంటనే అప్పుడే అందరూ స్పందించి ఆయనకి ట్రీట్మెంట్ చేయడం కానీ ఆయన్ని బెంగళూరు తీసుకొని పోవడం జరిగింది.
ఆఫ్ చేయను.
కానీ ఇప్పుడు ఇంత సమయం అవుతున్నా కానీ ఎందుకు కనీసం డిఈ గారు కానీ ఏఈ గారు కానీ, ఏఈ గారు అయితే సెలవులో ఉన్నారంటున్నారు, ఓకే, ఆయన లేకపోయినా డిఈ గారు ఉన్నారు కదా, డిఈ గారు ఎందుకు ఇక్కడికి ఆయన పరామర్శించేకి రావడం లేదు? వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎందుకు మీరు భరోసా ఇవ్వలేదు? అంటే మీకోసం మీ కార్మికులు అనే వ్యక్తులు మీకోసం గొడ్డు చాకరీ చేసి పని చేయాల్సిందేనా? వాళ్ళకి ఏదైనా ప్రమాదాలు జరిగితే, లేకపోతే వాళ్ళ ఆరోగ్యానికి ఏదైనా అపాయం జరిగితే మీకు సంబంధం లేదా? పోనీ వాళ్ళ ఆరోగ్యానికి వాళ్ళ వల్ల ఏమైనా జరిగిందా? మీ నిర్లక్ష్యం వల్ల కదా ప్రమాదం జరిగిండేది. అంటే ఒక వ్యక్తిని మీరు పైన పోల్ ఎక్కించేటప్పుడు ఎల్సీ తీసుకోవాల్సిన బాధ్యత లైన్ మ్యాన్గా లేదా అక్కడున్న లైన్ ఇన్స్పెక్టర్గా మీకుందా లేదా? మీకుంటే మీరు ఎందుకు ఎల్సీ తీసుకొని ఆయన్ని ఎక్కించలేదు? కానీ అక్కడున్న లైన్ ఇన్స్పెక్టరు, అక్కడున్న సంబంధిత అధికారులు మేము ఎల్సీ తీసుకుందాంలే అని చెప్పి ఆయన్ని నమ్మించి మీరు పోల్ ఎక్కించినారు. పోల్ ఎక్కించిన తర్వాత కనీసం ప్రమాదం జరిగితే ప్రమాదం ఆయన్ని కింద దించేటప్పుడు కూడా లైన్ మ్యాన్ అక్కడ లేరు. ఎంత బాధాకరం అంటే మీరు చేసే నిర్లక్ష్యం వల్ల, మీ నిర్లక్ష్య వైఖరి వల్ల ఇప్పుడు ఆయన చావు బతుకుల్లో ఉంటే కూడా మీరు మానవతా దృక్పథంతో వచ్చి కనీసం ఆయన పరామర్శించకుండా వారి కుటుంబ సభ్యులకు భరోసా ఇవ్వలేదనంటే మీరు ఎంత నిర్లక్ష్యంగా వహిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను విద్యుత్ అధికారులని ప్రశ్నించడం జరుగుతుంది. అలాగే మీరు అంటే ఇప్పుడు సచివాలయంలో లైన్మెన్లు ఉన్నారు కదా, గ్రేడ్ 2 జేఎల్ఎమ్స్కి వాళ్ళకి ఎల్సీలు తీసుకునే అధికారం మీరు ఇచ్చినారా? మీరు వాళ్ళకి ఇచ్చింటే లేదా రూల్ ప్రకారం వాళ్ళకి ఎల్సీ తీసుకోవాల్సిన అధికారం వాళ్ళకు ఉందా? మరి ఎందుకు వాళ్ళ చేతుల్లోకి మీకు అధికారాలు పెట్టి వాళ్ళ చేతుల్లోకి అంటే గ్రేడ్ 2 జేఎల్ఎంల చేతుల్లోకి మీరు ఎల్సీలు తీసుకుంటాము మేము తీసుకుంటామని చెప్పి వాళ్ళ చేతుల్లోకి అధికారం పెట్టి వాళ్ళు వచ్చిందను దినసరి కార్మికులకి మేమున్నాంలే మీరు ఏం కాదు మేము ఎల్సీలు తీసుకుంటాం మీరు పైకి ఎక్కండి అని చెప్పి వాళ్ళ దగ్గర వాళ్ళ భరోసాతో వీళ్ళు పైకి ఎక్కుతుంటే ఇలాంటి ప్రమాదాలు జరుగుతుంటే మీరు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? అంటే మీరు అంటే ఒక మనిషి ప్రాణం అనేది మీకు ఎక్కడ కూడా మీ లెక్కలో లేదా? అదే మీ పెద్ద స్థాయి అధికారికి ఎవరికైనా ఇలా జరిగిందంటే మీరు గమ్మునానే ఉండింటారా? ఇలాగే పట్టించుకోకుండా ఉండింటారా? కనీసం కాంట్రాక్టర్ అనే వ్యక్తి, ఈయన ఎవరి కింద అయితే పనిచేస్తున్నారో కాంట్రాక్టర్ అనే వ్యక్తి రావడం జరిగింది, ప్రభుత్వ ఆసుపత్రుల్లో వచ్చినారు, వచ్చి అక్కడ నుండి ఇక్కడికి తరలిచ్చేసినారు. ఆయన కింద ఉన్న వ్యక్తికి ఎవరికో 10,000 20,000 ఇచ్చేసి అంతా చూసుకొని వెళ్ళిపోయినాడంట. ఆయన కింద ఎవరైతే ఆయన ఇక్కడ పెట్టాడో ఆయన కూడా ఇక్కడ లేడు. అంటే మీరు ఎంత బాధ్యతారహితంగా ఒక మనిషి ప్రాణం అనేది మీకు లెక్క లేకుండా, ఒక కార్మికుడు ప్రాణం అనేది మీకు లెక్క లేకుండా వాళ్ళ దగ్గర గొడ్డి చాకరీ చేయించుకుంటా వాళ్ళకి ప్రమాదం జరిగితే మీ నిర్లక్ష్యం వల్ల ప్రమాదం జరిగితే కూడా మీరు ఈరోజు పట్టించుకోలేని పరిస్థితి ఉందంటే ఇది చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా ఉన్నత